అందరికీ నమస్తే, welcome to G NEWS GLOBAL. నేను మీ గణేష్. గ్రామాల్లో తిరగలేకపోతున్నాం ఒక వార్త చూడండి. జర పెండింగ్ ప్రాజెక్టులు పనులు పూర్తి చేయండి, స్థానిక సంస్థల ఎన్నికల్లో నష్టపోతాం, మంత్రులపై ఎమ్మెల్యేలపై ఒత్తిడి, కొన్ని కాన్స్టిట్యున్సీలో స్వల్ప వాగ్వాదాలు, పర్యటనలో బయటపడుతున్న సమస్యలు. ఎందుకు తిరగరు? ఎట్లా తిరుగుతారు? 2 సంవత్సరాలుగా వస్తూ ఉన్నది. ఇంతవరకు సర్పంచ్ ఎన్నికలు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, వార్డు మెంబరు, ఈ స్థానిక ఎన్నికలే లేవు. గ్రామ పంచాయతీలలో అయితే నిజం చెప్పాలంటే బడ్జెటే లేదు, గ్రామ పంచాయతీలలో నిధులే లేవు. ఎక్కడి అభివృద్ధి అక్కడ ఆగిపోయి ఉన్నది. కార్యదర్శులు అయితే నిధులు లేక కొట్టుకుంటారు పాపం, అంత దయనీయంగా తయారైంది. ఈ సర్పంచ్ ఎన్నికలు వస్తే అట్లీస్ట్ గ్రామాలకు కొంచెం ప్రభుత్వం ద్వారా ఫండ్ వస్తుంది అంటే అది లేని దుస్థితి. ఇక గ్రామాలలో తిరగలేకపోతున్నాం అంటే తిరగరు. మరి నయం, ఇంకా మీరు అంతో ఎంతో మిమ్మల్ని ప్రజలు ఇంకా కొంచెం ఏదో చేస్తారు అనే ఒక ఆలోచనతోనే ఉన్నారు. లేదంటే ఒకవేళ మీతో కాదు అన్నప్పుడు ఇక వాళ్ళే తిరగబడతారు, ఇక తిరగబడి వెళ్ళగొడతారు. రాష్ట్రంలో కొందరు ఎమ్మెల్యేలు అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. తమ కాన్స్టిట్యున్సీలో పెండింగ్ ప్రాజెక్టులు పనులు పూర్తి చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు. డెవలప్మెంట్కు ప్రత్యేక నిధులు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. ప్రభుత్వం ఏర్పడి దాదాపు 18 నెలలు అవుతున్నది. ఇప్పటివరకు ఎన్నికల్లో ఇచ్చిన హామీ నెరవేర్చలేక నష్టం జరిగే ఉందని చెప్పి చెప్తా ఉన్నారు. రైట్, నేను చెప్తా ఉన్నా, ఈ విషయంలో 100% ప్రజలు అసంతృప్తిలో ఉన్నారు కంపల్సరీగా. ఎందుకు అంటే సర్పంచ్ ఎన్నికలు లేవు, ఏం లేవు. అట్లీస్ట్ గ్రామ వార్డు సంబంధించిన వాళ్ళ దాంట్లో అయితే డ్రైనేజీలు అస్తవ్యస్తం అయిపోయినాయి, రోడ్లు అస్తవ్యస్తం అయిపోయినాయి, స్ట్రీట్ లైట్లు అస్తవ్యస్తం అయిపోయినాయి. ప్రజలలో అభివృద్ధి లేకుండా పోయింది. పెన్షన్లు ఎక్కడ పడితే అక్కడ మొత్తం ఆగిపోయినాయి. ఈ సర్పంచ్ ఎన్నికలు వస్తే వాళ్ళన్నా కొంచెం పనులకు నోచుకుంటుంది గ్రామాలు అనుకుంటే అవి పెండింగ్ పెట్టిర్రు.